AP deputy speaker Raghurama Krishnam రాజుకి అయితే ఇది ఒక big breaking news supreme court నుంచి వచ్చిందని చెప్పాలి. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఎవరైతే రఘురామ కృష్ణంరాజుకు సంబంధించి ఆయన నర్సాపురం ఎంపీగా ఉన్న నేపథ్యంలో అప్పుడు ఆ బ్యాంకులను మోసం చేసి వాటి లావాదేవీలను మోసం చేసిన నేపథ్యంలో తనపై హైకోర్టు కావచ్చు లేకపోతే సుప్రీంకోర్టు స్టే అయితే విధించడం అయితే జరిగింది అప్పుడున్న నేపథ్యంలో. సో ప్రస్తుతం ఆయన డిప్యూటీ స్పీకర్ గా ఆంధ్రప్రదేశ్ కి ఉన్నారు కాబట్టి సో దీనికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చాలా వరకు ఆ స్టేని రద్దు చేసి మిగతా అంశాలపై అయితే శ్రద్ధ తీసుకోవడం అయితే జరిగింది. సో ఈ విచారణలో కూడా చాలా వరకు అటు CBI కావచ్చు లేకపోతే షోకాజ్ నోటీసులు పంపించిన నేపథ్యంలో ఈ సిజేఐ కూడా చాలా వరకు రద్దు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇటు షోకాజ్ నోటీసులు వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు CBI కూడా ప్రత్యేకంగా ఆ విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పాలి. దాదాపుగా రఘురామ కృష్ణంరాజు కేవలం బ్యాంకుల లావాదేవీలు చేశారా లేకపోతే బ్యాంకులను మోసం చేసే పరిస్థితిలోనే ఉన్నారు, ఇంకా దీనికి సంబంధించి ఇంకేమైనా ఉన్నాయని చెప్పేసి అయితే తమ వాళ్ళ స్టైల్లో CBI విచారణ కొనసాగిస్తున్న పరిస్థితి అనే చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ సుప్రీంకోర్టు కూడా షోకాజ్ నోటీలు జారీ చేసింది. అప్పుడు ఆ ఎంపీగా ఉన్న నర్సాపురం ఎంపీగా ఉన్న నేపథ్యంలో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఆ నేపథ్యంలో కూడా చాలా వరకు సిజేఐ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. బట్ అప్పుడైతే స్టే విధించడం అయితే జరిగింది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇది ఒక చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. ఎందుకంటే డిప్యూటీ స్పీకర్ ఉన్న ఒక పెద్ద హోదాలో ఉన్న ఆయన ఇలాంటి ఒక పనులు చేయడం చాలా వరకు బాధాకరం అనే చెప్పొచ్చు అటు ఏపీ పాలిటిక్స్ లో. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు కొన్ని ఏవైతే ఉన్నాయో అటు సిజేఐ కావచ్చు లేకపోతే CBI అయితే ప్రత్యేక విచారణ కొనసాగిస్తుంది. బట్ ఇటు సిజేఐకి సంబంధించి కూడా చాలా వరకు స్టే విధించిన నేపథ్యంలో కూడా ఇంకా ఆయన అలాంటివి చేస్తూనే ఉంటారా, సంథింగ్ ఇంకేమైనా ఉందా అని చెప్పేసి అయితే CBI స్టైల్లో విచారణ కొనసాగించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఏపీలో ఎప్పటికప్పుడు పాలిటిక్స్ అనేది హాట్ టాపిక్ గానే మారిపోతాయి. అటు వైఎస్సీపీఆర్సీ కావచ్చు లేకపోతే ఇటు ఏదైతే టీడీపీ ఉందో ఈ రెండు పార్టీల మధ్య ఎక్కువగా పోటీతత్వం అనేది ఎక్కువగా ఫైట్ అనేది ఎక్కువగా జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి సమయంలో చాలా వరకు ఇటు డిప్యూటీ స్పీకర్గా ఉన్న నేపథ్యంలో కూడా ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎంపీగా చేసిన ఆయన ఇలాంటి బ్యాంకులను మోసం చేయాల్సిన పరిస్థితి ఏంటా అని చెప్పేసి అయితే చాలా వరకు ఏపీ ప్రజల్లో ఒక బ్రేకింగ్ అంటే ఒక షాకింగ్ న్యూస్ ఉందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇటు CBI సుప్రీంకోర్టుకు సంబంధించి స్టే విధించిన నేపథ్యంలో కూడా చాలా వరకు కొన్ని స్టేలు విధించిన నేపథ్యంలో కూడా ఇప్పటికీ చాలా వరకు విచారణ కొనసాగించే పరిస్థితి కూడా కనిపిస్తుందని చెప్పాలి. మరి ఈ మరిన్ని డీటెయిల్స్ కూడా తెలియాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి అయితే చాలా వరకు అటు సుప్రీంకోర్టులో విచారణ కావచ్చు లేకపోతే వీటికి సంబంధించి కూడా చాలా వరకు స్టేలు విధించే ఏమైనా అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే ఏపీ ప్రజల్లో ఉత్కంఠంగా మారిందనే చెప్పాలి. మరి చూడాలి ఏ విధంగా రఘురామకృష్ణంరాజు అనేది ఈ బ్యాంకులు ఫ్రాడ్ చేసిన ఆ పరిస్థితి వచ్చింది, మరి ఈ విచారణలో ఏం కొనసాగిస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. Video Aravind Shweta, Hit TV, Nampally.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.